Hello my dear friends, my dear champions, my dear great listeners, learners, you are really action taking people. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే రియల్లీ మీరు మీలో మార్పుకు, మీ లైఫ్ కొత్త లైఫ్ చేంజింగ్కి దగ్గరలో ఉన్నారని అర్థమవుతుంది. Because మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఎక్కడో ఒక దగ్గర మీరు కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఎందుకు చాలామంది ధనవంతులు అవ్వడం, రిచ్ పీపుల్ అవ్వడం అసాధ్యమవుతుందో. చాలామంది 9 to 5 job చేస్తూ అదే జీవితం అని నమ్ముతారు. కానీ అదే లిమిటేషన్ మనం జాబ్తో పాటు ఒక సైడ్ బిజినెస్, ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏర్పరచుకుంటే ఇంకా మన కెరీర్ చాయిసెస్ని అద్భుతంగా ఉంచుకోవచ్చు. లేదా సొసైటీ లేదా పేరెంట్స్ అభిప్రాయాల మేరకు కాకుండా మన ప్యాషన్, మన ఇంట్రెస్ట్, మన డ్రీమ్స్ ఆధారంగా ఎంచుకోవాలి. ఫెయిల్యూర్ భయం వల్ల ముందుకు వెళ్ళలేకపోతే మన డ్రీమ్స్ అసాధ్యమవుతాయి. My dear friends, ఒక ఫెయిల్యూర్ని లెర్నింగ్ ఆపర్చునిటీలా చూడడం చాలా ముఖ్యం. మరియు మనం అడ్వైస్ తీసుకుంటే సక్సెస్ అయిన పీపుల్ నుంచి అడ్వైస్ తీసుకోవాలి, పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళ నుంచి అడ్వైస్ తీసుకోవాలి. కానీ అన్సక్సెస్ఫుల్ అయిన పీపుల్ దగ్గర నుంచి అడ్వైస్ తీసుకోవడం వల్ల మనకు అది అమ్మో ఇంత భారం అనే అది సాధించకలేకపోవడానికి గల కారణాలు వెతుకుతారు. అదే పాజిటివ్ మైండ్ సెట్ సక్సెస్ అయిన పీపుల్ దగ్గర అడ్వైస్ తీసుకుంటే ఎలా సాధించాలో చెప్తారు, ఏం చేయాలో చెప్తారు. అండ్ చాలామంది ఆదాయాన్ని సేవ్ చేయడం మీద మాత్రమే ఫోకస్ అవుతారు. కానీ ఎర్నింగ్ సైడ్ని పెంచుకోవాలి, ఇన్వెస్ట్మెంట్, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని అలవాటు చేసుకోవాలి. ఇది ఎంతో ముఖ్యం my dear friend. Present జనరేషన్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువైపోతుంది, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. ఒకటే ఇన్కమ్ మీద ఎప్పుడు కూడా ఆధారపడవద్దు. రిచ్ పీపుల్ లక్ అయ్యారని అనుకోవడం తప్పు. హార్డ్ వర్క్, రైట్ స్ట్రాటజీస్ వల్లే, రైట్ మైండ్ సెట్ వల్లే, పాజిటివ్ మైండ్ సెట్ వల్లే వాళ్ళు సక్సెస్ అవుతారు. వాళ్ళు అందుకే సక్సెస్ అయ్యారు. ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోవడం వల్ల వెల్త్ అక్యుములేషన్ జరగదు. SIP, systematic investment plan, mutual funds, stocks మొదలు పెట్టండి, ప్రారంభించండి. క్లియర్ ఫైనాన్షియల్ గోల్స్ లేకుండా లైఫ్ స్టైల్ మారదు. మనం అన్కంట్రోల్డ్గా ఖర్చు చేస్తూ పోతాం. మనీ మన చేతిలో క్యాష్ ఉంటే short term, mid term, long term goal set చేయాలి. మన ఇన్కమ్ కన్నా ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. బడ్జెటింగ్ చేయాలి. నా శాలరీ ఎంత వస్తుంది, నా ఖర్చులు ఏమున్నాయి, ఏం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎంత సేవింగ్ చేయాలి, ఏం ప్లానింగ్స్ ఉన్నాయి, ఏం అవసరాలు ఉన్నాయి. ట్రెండింగ్ ఫీల్డ్స్ నేర్చుకోవాలి, కొత్త స్కిల్ నేర్చుకోవాలి. ఎసెన్షియల్గా మార్కెట్ నీడ్ ఏమున్నది, డిజిటల్ మార్కెటింగ్ ఉందా, ఫైనాన్షియల్ ప్లానింగ్, ట్రెండింగ్ ఫీల్డ్స్ నేర్చుకోవాలి. చివరిగా self discipline most important. Self discipline లేకపోతే ప్రొకాస్టినేషన్ అవుతుంది, లేజినెస్ వస్తుంది. అండ్ డైలీ షెడ్యూల్ తప్పనిసరిగా ఒక ప్లాన్ ప్రకారం క్రమబద్ధీకరంగా చేయాలి. ఒక శిక్షణ, ఒక డిసిప్లిన్గా చేయాలి. అందుకే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీ ఫైనాన్షియల్ గోల్స్ రాయండి. స్మాల్ స్టెప్స్ ఇప్పుడు తీసుకుంటే, ఈ స్మాల్ స్టెప్ ఈ తీసుకునే ఈ మీ నిర్ణయం వల్ల మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ త్వరగా సాధిస్తారని ఆశిస్తున్నాను. Change your habits today, change your future tomorrow, my dear friends. Because మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు ఇలా ఉండడానికి గల కారణం మీ హ్యాబిట్స్, మీ మైండ్ సెట్, మీ ఆలోచనలు. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితం. ఇప్పుడు ఉన్న ఈ జీవితానికి ఇప్పటిదాకా చేస్తున్న ఆలోచనలు, మీ అలవాట్లు, మీ హ్యాబిట్స్, మీ డిసిజన్ మేకింగ్స్. ఇప్పుడు కొత్తగా ఆలోచిద్దాం, కొత్తగా జీవిద్దాం, పాజిటివ్గా లైఫ్ స్టైల్ అలవర్చుకుందాం. Thank you, thank you. Signing off, Dr. Ravi Siddula. Thank you, thank you so much.